Hello friends, welcome back to our channel. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనంగా పేరు పొందిన కుంభమేళాను అంతరిక్షం నుంచి చూస్తే భలే ఉంటుంది కదూ. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో కార్టోశాట్ 2 శాటిలైట్ ద్వారా ఒక అరుదైన దృశ్యాన్ని తీసింది. కుంభమేళా జరుగుతున్న త్రివేణి సంగమం తదితర ప్రాంతాలను ఫోటోలను తీసింది. గతంలో ఇస్రో 104 శాటిలైట్లను అంతరిక్షంలోకి పంపి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. కుంభమేళాలో సుమారు 2 కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించారు. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం భక్తులతో కిక్కిరిసిపోయింది. 50 రోజుల పాటు జరిగే కుంభమేళాకు సుమారు 12 కోట్ల మంది భక్తులు వచ్చారని భావిస్తున్నారు. ఇందుకోసం ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో యూపీ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. సుమారు 4,000 కోట్ల వ్యయంతో ఓ తాత్కాలిక నగరాన్నే నిర్మించింది. 6,000కు పైగా బస్సులను భక్తుల కోసం అందుబాటులోకి తెచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న ఈ కుంభమేళాను అర్ధ కుంభమేళా అని పిలుస్తారు. ఇది 6 ఏళ్లకు ఒకసారి మాత్రమే వస్తోంది. అయితే యూపీ ప్రభుత్వం దీనికి కుంభమేళా అని పేరు మార్చింది. 12 ఏళ్లకు ఒకసారి జరిగే మేళాకు మహాకుంభమేళా అని నామకరణం చేసింది. అయితే ఉత్తరప్రదేశ్లోనే 2025 మహాకుంభమేళా జరగనుంది. ఈ క్రమంలోనే మహాకుంభమేళా 2025పై ఉన్నత స్థాయి సమావేశానికి ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ అధ్యక్షతన వహించారు. 2025లో ప్రయాగరాజ్లో జరగనున్న మహాకుంభమేళాకు సంబంధించిన ఏర్పాట్లను సమీక్షించేందుకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సీనియర్ అధికారులతో సమావేశం కానున్నారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఈ సమావేశంలో ప్రయాగ్రాజ్లో జరగనున్న మహాకుంభమేళాకు సంబంధించిన రూపురేఖలను సిద్ధం చేయడం, తీసుకుంటున్న చర్యల గురించి సీనియర్ అధికారులు పలు శాఖల అధిపతులతో చర్చించనున్నారు. ఇప్పటికే కుంభమేళా ఏర్పాట్లకు సంబంధించి ప్రాథమిక ప్రణాళికను సిద్ధం చేశారు. సీనియర్ ప్రభుత్వ అధికారులు పబ్లిక్ వర్క్స్, విద్యుత్, నీటిపారుదల, పట్టణాభివృద్ధి, ఆరోగ్యం, గృహ, పట్టణ ప్రణాళిక, రవాణా, పర్యాటకం, ఇతర శాఖల అధిపతులు అంతర్శాఖలు అవసరమయ్యే సమన్వయం, సహకారం, సమస్యలను పరిష్కరించేందుకు ఉన్నత స్థాయి సమావేశానికి హాజరు కానున్నారు. ఈ ఈవెంట్ స్థాయి, పరిమాణం చాలా గ్రాండ్గా ఉంటుంది. మేము ఈ ఈవెంట్ను చరిత్రాత్మకంగా చేయబోతున్నాం అని ఒక సీనియర్ అధికారి తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.